Hi friends, lunch time అయింది. మీ ఇంట్లో స్పెషల్ ఏంది ఫ్రెండ్స్? మా ఇంట్లో అయితే స్పెషల్ వేడి వేడి రైసు, నాకు ఇష్టమైన గుత్తి వంకాయ కర్రీ నేనే చేశాను ఫ్రెండ్స్. వీడియో పెట్టాను, ప్రతి ఒక్కళ్ళు కూడా చూడండి, చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. దీంట్లోకి దోసకాయ చట్నీ. ఇదిగోండి ఫ్రెండ్స్, రండి భోంచేద్దాం. చాలా అంటే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి గుత్తి వంకాయ లోపల కూడా ఎలా ఉందో చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నూనె కూడా ఎక్కువ పట్టదు, టైం కూడా ఎక్కువసేపు తీసుకోదు. చూడండి, అన్ని కూరల్లో కూడా వంకాయ కూర సరిగ్గా చేస్తే సూపర్గా ఉంటుంది. ఇదిగోండి
छोटा छोटा వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉందో. వంకాయ కూడా అట్లా నోట్లో పెట్టుకోగానే ఇట్లా కరిగిపోయేటట్టుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు ఆ వీడియో చూడండి ఫ్రెండ్స్. నేను ఈ వంకాయ గుత్తి వంకాయ ఎలా చేశాను Vijaya Sudharsan యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, ప్రతి ఒక్కళ్ళు చూడండి, చూసి కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. కానీ మనం చేసే వంటలు మనం ఇంట్లో వాళ్ళు మెచ్చుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది. అదే మనం చేసే వంటలు ఇప్పుడు వీడియోల ద్వారా ప్రతి ఒక్కళ్ళు చూసి లైక్ చేస్తుంటే అసలు ఆ సంతోషమే వేరుగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. మీకు ఎలా ఉంటుందో మీరు కామెంట్ చేయండి. నాకైతే మాత్రం నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. చాలా thank you friends. ఇలానే నా వీడియోలు ప్రతి ఒక్కళ్ళు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.